హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Suman Shivani vlogs. Suman Shivani vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి.
యో యో మంచి మంచి
మాట్లాడతానా మాట్లాడమంటావా జరా?
నేను మాట్లాడు.
సో ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడితే, అక్క మీకు పాపనా బాబా పాపనా బాబా అని. పాపనా బాబా అనేది చెప్తాను తప్పకుండా. అయితే ఈరోజు ఏంటంటే మేమందరం రెడీ అయినాము. ఎక్కడికి వెళ్తున్నామంటే పీర్ల దగ్గరికి. ఇక్కడనే మా ఇంటి దగ్గర పీర్లు ఉన్నాయి. మా అమ్మ ప్రతిసారి మాలిజాతోన ఫాతియా ఇస్తుంది అనమాట. తప్పకుండా ఇక్కడికి వెళ్తాం. ఇక్కడ పీర్ల దగ్గర చేసే మాలిజా అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు మా మమ్మీ రెడీ చేసేది, అది ఎలా ఎలా చేస్తారో కూడా చూపిస్తాను. చిన్న చిన్న ఐటమ్స్తోన ఫాస్ట్గా అయ్యేదంటే మాలిజానే, చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్రెండ్స్, మీకు మాలిజా తయారు చేస్తే చూపిస్తాను కదా, మా అద్దెగాడు ఏదో చెప్తాడంట, వినండి. చెప్పద్దు మంచిగా కనబడ వాళ్ళకు మంచిగా.
ఏం అడగలే?
ఏం చెప్తావు చెప్పు.
మా చెల్లె పుట్టింది మా బంగారు కొండ, మా చెల్లె పుట్టింది మా బంగారు కొండ.
అవునా, నీ బంగారు కొండనా? అవునా, చూపిద్దామా మరి వాళ్ళకు?
చూపిద్దాం.
సరే, ఇక చెల్లెని చూపిద్దాము. ఇక చిన్న పాప,
మా చిన్న పాప,
చిన్న తల్లి,
చిన్న తల్లి.
పప్పి. సో చూసిరు కదా, మీ డౌట్ క్లియర్ అయిపోయింది కదా. మాకు చిన్న బంగారు కొండ పుట్టింది కదా. సో ఫ్రెండ్స్, మీరందరూ ఇన్స్టాలో వీడియోస్ చేస్తుంటే కామెంట్ రూపంలో పెడుతున్నారు పాపన బాబా అని చెప్పి, అందుకే ఈ వీడియోలో చెప్పేసిన మీకు. మా ఊర్లో పీర్ల దగ్గరికి వెళ్ళినాక మా ఊర్లో పీర్లు ఎలా కూర్చోబెడతారు ఏంది అనేది మీకు చూపిస్తాం మొత్తం, ఓకేనా? ఫస్ట్ మాలిజా ఎలా తయారు చేసుకుంటారో మా మమ్మీ రెడీ చేస్తుంది, అది చూద్దాం రండి. ఫ్రెండ్స్, మాలిజా ముద్దలు అయితే రెడీ అయినాయి. ఇక ఇలా చపాతీ చేసుకొని వేడివేడి చపాతీలోనే బెల్లం వేసి ఇంకా సోంపు వేసి ఇట్లా ఇట్లా ముద్దలు కట్టుకోవాలి. చాలా ఈజీ మెథడ్. అద్దు ఏం చేస్తున్నావయ్యా? పౌడర్ వేసుకుంటున్నావా అనే తల్లి? అబ్బో, ఎక్కడికైనా పోయేటప్పుడు రెడీగా అంటే మా అద్దె కూడా ఫస్ట్ కదా. అద్దు కొద్దిగా వేసుకో డాడీ. అద్దు రెడీయా? పోదాం మరి ఎడికి?
పోదాం.
మాలీజా ముద్దలు నైవేద్యం పెట్టి అసలు పీర్ల దట్టిని ముట్టుకొని దండం పెట్టుకొని వస్తే బొట్టు పెట్టుకొని ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అక్కడ దగ్గరికి వెళ్ళాలంటే.
అవును.
ఈసారి మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కాబట్టి మా మమ్మీ ప్రతిసారి చేస్తుంది, ప్రతిసారి వెళ్ళి పెట్టొచ్చేస్తుంది. ఈసారి నేను ఉన్నా కాబట్టి పాప అద్దుగాడు కూడా ఉన్నాం, అందరం కలిసి వెళ్తున్నాము.
పా బాపు, పాప, మా అమ్మమ్మ, నేను, తాత అందరం కలిసి.
అందరం కలిసి జాజకాడికి వెళ్ళి మంచి మొక్కాలి, మంచి చదువుకు రావాలి, మంచి జాబ్ రావాలి పెద్ద అయినా కానీ మొక్కాలి, సరేనా? ఓకేనా డాడీ?
Okay daddy.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. వెళ్ళాక చూపిస్తా ఎంత బాగుంటుందంటే అంత బాగా, చాలా బాగుంటుంది. చిన్నగా కూర్చోబెట్టినా సరే పీర్లను చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా. మీరు మీకు కూడా చూపిస్తా రండి.
ఇది వస్తుంది. ఆ తమ్ముని పేరు తలుచుకుంటా, తమ్ముడు మంచిగా మంచిగా ఉండాలి, మంచిగా నేర్చుకోవాలి, మంచిగా చదవాలి, మంచిగా జాబ్ రావాలని మొక్కు. మళ్ళీ ముందు వరకు వచ్చి మళ్ళీ ఏదైనా మా తమ్ముడికి మంచిగా జరిగితే మళ్ళీ వచ్చి ముడిస్తాను నేను. నువ్వు మాట మరువు.